విచారణ ఎక్కడ మొదలుపెట్టాలి?
ఎక్కడ మొదలు పెట్టాలి? ఇది నిజంగా చాలా ఏమంటారు ఇన్సైట్ఫుల్ క్వశ్చన్స్.
హ్మ్.
ఈ భూమి మీద ఎన్నెన్నో క్వశ్చన్స్ ఉన్నాయి, అందులో అత్యంత ప్రభావవంతమైన క్వశ్చన్స్, శక్తివంతమైన ప్రశ్న ఇది ఒకటి.
హ్మ్. హ్మ్.
అట్లాగే మొత్తం హైదరాబాద్లో ఏది చూడాలంటే ఏదైనా చూడ అని చెప్తాం, చార్మినార్ చూడిపో అంటే ప్రశ్న ఏది పడితే చూడడానికి లేదు, ఏది పడితే వినడానికి లేదు.
ఆ!
అటనే విచారణ ఎట్లా చేయాలన్నది కూడా పెద్ద ప్రశ్న.
హ్మ్.
నా అబ్జర్వేషన్లో విచారణ ఎక్కడ చేయొచ్చు అంటే, మొట్టమొదటిసారి మనిషి యొక్క మైండ్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత జీవితంలో ఎప్పుడో ఒకసారి మొట్టమొదటిసారి గాయపడతాడు మనిషి.
హ్మ్.
ఫిజికల్గా కాదు, మానసికంగా ఇన్విజిబుల్ వూండ్ అవుతుంది.
హ్మ్.
తలుపులు వేసుకుని ఏడుస్తారు, లేకపోతే మొహం మార్చుకుంటారు, లేకపోతే గోడని ఇట్లా గుద్దుతాడు, లేకపోతే ఎదుటి వ్యక్తిని కొడతాడు,
లేకపోతే చేతిలో ఉన్న ఆబ్జెక్ట్.
అరుస్తాడు. అదంతా ఎందుకు చేస్తున్నాడు? ఏదో డిస్టర్బ్ అయింది లోపల.
హ్మ్.
ఇప్పుడు ఎక్కువ శాతం ఇది ఎగ్జాంపుల్ చిన్న వయసులోనే జరుగుతుంది, 5-6 తరగతుల్లోనే ఇది వస్తుంది.
హ్మ్. హ్మ్.
అవుట్ ఆఫ్ 1 crore people ఒక్కడు ఆ ఏజ్లోనే మేల్కొంటాడు.
హ్మ్.
చిన్న వయసులోనే మేల్కొల్పు జరుగుతుంది. అసలు నేను ఎందుకు గాయపడ్డా అన్న ప్రశ్న వాడికి రాదు.
హ్మ్.
గాయపడ్డాను, నువ్వు నన్ను గాయపరిచావు అంటాడంతే.
హ్మ్. హ్మ్.
మానవ జాతి అంతా ఈ చిన్న ఆర్గ్యుమెంట్లోనే చచ్చిపోతారు.
హ్మ్.
నేను గాయపడ్డ కారణం నువ్వు, నువ్వే అన్నావు, నువ్వే చేసినావు, దీనికి సొల్యూషన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నీ పాయింట్ అటుపక్క నుండి చేతి అటుపక్క చూపించినంత వరకు సొల్యూషన్ లేదు.
హ్మ్.
అట్లా కాకుండా వెరీ రేర్లీ ఒక నిజమైన వ్యక్తి విచారణ చేయాలని అనుకున్నవాడు, జీవితంలో నిజంగా ఆనందంగా ఉండాలని నిర్ణయం కనుక తీసుకున్నవాడైతే వాడు ఖచ్చితంగా ఈ క్వశ్చన్ వేసుకుంటాడు, అసలు నేను ఎందుకు గాయపడ్డాను? ఎవడో నా వస్తువు తీసుకెళ్ళాడు, తీసుకెళ్తే వెతకాలి, ఎందుకు గాయపడ్డాను, ఎందుకు బాధపడ్డాను, ఎందుకు నేను రాత్రి పగలు చింతిస్తున్నాను? ఇది విచారణకు ఆధారం.
హ్మ్.
ఇప్పుడు ఇది జస్ట్ అట్లా లేదు. నిజంగా ఎంక్వైరీ చేస్తే it may take year or 2 years or 12 years also.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ సినిమాల్లో ఉంటుంది కదా.
హ్మ్. పోలీస్.
ఇప్పుడు ఒకసారి అర్ణవ్ గోస్వామి కామన్వెల్త్ గేమ్స్, అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా, అప్పుడు నాకు ఇంగ్లీష్ అట్లా ఏమి రాదు, నేను ఆర్థిక సమస్యలు, నేనేదో ఎంక్వైరీ చేసే పనిలో ఉన్నా. ఆ తర్వాత సిటీకి వచ్చిన తర్వాత నేను డిబేట్స్ వినడం స్టార్ట్ చేసిన. ఒకసారి అర్ణవ్ గోస్వామి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, ఇప్పుడు కామన్వెల్త్ గేమ్స్ స్కామ్ అనే దాన్ని అతను మీడియాలో మొట్టమొదటిసారి ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంతో తీసుకుని బయటకు వచ్చాడు. అప్పుడు సురేష్ కల్మాడి కావచ్చు, అప్పుడు కాంగ్రెస్ రిజిమ్లో చాలామంది జైలుకి వెళ్ళారు, డి రాజా, కనిమొళి ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, అందరికి చుట్టుకుంది.
హ్మ్. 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 హ్మ్.
సరే, ఆ తర్వాత సాక్ష్యాలు లేక బయటకు వచ్చారు. పక్కన పెడితే వాళ్ళ మీద కేసు అయితే అయ్యింది, వాళ్ళు జైలుకి అయితే వెళ్ళారు. అంటే అంతంత కోటీశ్వర్లు జైలుకి వెళ్ళారు.
అవును.
There were some proofs against them.
హ్మ్. హ్మ్.
ఎవిడెన్స్ ఉంది వాళ్ళకి అగెనిస్ట్.
హ్మ్.
అయితే అర్ణవ్ గోస్వామి అసలు కామన్వెల్త్ గేమ్స్ అంగరంగ వైభవంగా జరిగినాయి, ఆ జరిపించిన వాళ్ళు జైలుకి వెళ్ళడం అనేది ఆశ్చర్యం.
హ్మ్.
అసలు ఇందులో ఏదో ఒక గూడు పుటాన్ని జరిగింది అనుకుంటున్నా గ్రిప్ దొరకలే.
హ్మ్.
అప్పుడు ఒక వ్యక్తి ఫోన్ చేశాడంట అర్ణవ్ గోస్వామి, ఎవరో ర్యాండమ్ పర్సన్.
హ్మ్.
ఇప్పుడు నాకే ఎందరో ఫ్రెండ్స్ ఉన్నారు, అర్ణవ్ గోస్వామి లాంటి ఒక నేషనల్ మీడియా నడిపేవాడికి ఆబ్వియస్గా ప్రపంచవ్యాప్తంగా ఫ్రెండ్స్ ఉంటారు.
అవును.
అప్పుడు అతను ఫోన్ చేసి, what mister Arnab Goswami, Commonwealth Games cover చేసినావు, నేను మీ యొక్క చూశాను మీ యొక్క ప్రజెంటేషన్, మీరు అనుకుంటున్నారు ఏదో స్కామ్ జరిగిందని, బట్ మీ గ్రిప్ దొరకట్లేదు కదా.
హ్మ్.
అవును గ్రిప్ దొరకట్లేదు, everything seems to be perfect, కానీ సంథింగ్ is fishy.
హ్మ్. హ్మ్.
మీరు బాత్రూమ్కి వెళ్తే ఏం చేస్తారు అని అడిగాడంట.
హ్మ్.
ఎవరైనా ఏం చేస్తారు అంటే ఏదో వెళ్తాం కడుక్కొని వస్తాం.
<chuckles> దినచర్యలు.
అక్కడ మీరు వాడే వస్తువు ఏంది? Tissue, napkin, Tissue paper బాత్రూంలో ఉంటుందా రా చుట్ట అది.
napkin.
ఒకసారి వాటి గురించి ఎంక్వైరీ, కామన్వెల్త్ గేమ్స్లో వాడిన ఆ చుట్టలు ఉన్నాయి కదా, ఒకసారి దాన్ని పట్టుకోండి అంతే.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఎంక్వైరీ.
హ్మ్. హ్మ్.
అసలు కామన్వెల్త్ గేమ్స్లో కొన్ని వందల మంది అథ్లెట్స్ వచ్చారు, వేల మంది అథ్లెట్స్ వచ్చారు, వాళ్ళతో పాటు రకరకాల టీమ్స్ వచ్చాయి, దేశ విదేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు. ఇట్లాంటి వాళ్ళందరికీ అకామిడేషన్స్ క్రియేట్ చేయబడ్డాయి. అట్లాంటి వాటన్నిటికీ ఖచ్చితంగా ముడి కడుక్కుంటే నాప్కిన్ పేపర్ కావాలి.
హ్మ్. అవును.
సో ఆ నాప్కిన్ పేపర్ ప్రతి హోటల్లో ప్రతి రూమ్లో ఉండవలసిందే.
హ్మ్.
అది వాళ్ళు వాడతారు కాబట్టి అది ఖచ్చితంగా అయిపోతుంది, మళ్ళీ రీసప్లై చేయాలి.
హ్మ్.
కొన్ని లక్షల కోట్ల నాప్కిన్ చుట్టలు
హ్మ్.
ఓకే కావాలి. తీరా చూస్తే అది కామన్వెల్త్ అక్కడి నుంచి లాగితే అసలు పెద్ద పెద్ద తలకాయలు బయటకు వచ్చినాయి.
హ్మ్.
అందుకే అంటే ఎంక్వైరీ చేస్తున్నాం అంటే ఒక చిన్న దాన్ని పట్టుకొని మెల్లగా లాగితే చాలా విషయాలు బయటకు వస్తాయి.
హ్మ్. ఓకే.
కానీ మనిషి ఏం చేస్తాడు, లాగాలంటే భయపడతాడు.
హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి ఎవడన్నా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే ఎన్నో బొక్కలు బయటపడతాయి. వద్దు వద్దు, ఇక్కడ మనకు వద్దురా బాబు, ఏదో సస్తే సస్తాం కానీ ఆ బాధ చచ్చిపోవడం కష్టం, వాస్తవం.
వాస్తవం ఇది. ఆ!
అట్లా ఈ చిన్న విచారణ, ramanamaharshi కూడా ఈ చిన్న విషయాన్ని ప్రశ్నించేవాడు. ఎవరన్నా తన దగ్గరకు వచ్చి నాకు ఈ మధ్య చాలా బాధ అవుతుంది, ఆ బాధపడుతుంది ఎవరు అంటే నేను, నీవెవరు
హ్మ్.
అంటే నేను, నా పేరు పరమేశ్వర అయ్యర్, అది నీ పేరు, నీవెవరు, ఎవరు అతను, ఈయన అడిగి అడిగి వెళ్ళిపోయాడు కొండ మీదకి.
హ్మ్. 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 ఆ!
ఇది కూడా ఎంక్వైరీ చేసి పట్టుకోగలిగితే కామన్వెల్త్ గేమ్స్ స్కామ్ బయటకు వచ్చిందంటే చాలా తీగ చుట్ట ఏమంటే తీగ లాగితే డొంకంతా బయటకు వచ్చినట్టు ఖచ్చితంగా బయటకు వచ్చి ఒక డేంజరస్ ఎంక్వైరీ.
ఆ!
నేను అంటున్నా don't do it.
హ్మ్.
చేసావనుకో నీ మైండ్ కొలాప్స్ అయిపోతుంది.
హ్మ్.
ఎందుకు, కొన్ని లక్షల కోట్ల ఆలోచనలు, ఆలోచనల వల్ల దానికి లోపల ఎక్కడో క్రియేట్ చేసుకున్న ప్రీకన్సీవ్డ్ నోషన్స్, కాన్సెప్ట్స్, ధారణలు, అట్లాంటి కొన్ని ఉంటాయి జాయింట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇప్పుడు మనం లాగేది వాటికి లింక్ ఉంది.
హ్మ్.
ఆ జాయింట్స్, ఆ డాట్స్ మీదనే నీ అస్తిత్వం. నేను ఇదని అయితే విర్రవీగి నడుస్తున్నావో ఆ ఐదారు ఆలోచనలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక డాన్ అనేవాడు అలా నడవడానికి కారణం నేను డాన్ అన్న ఆలోచన.
హ్మ్.
వాడు మెమరీ వీకింది అనుకో, is no more don.
హ్మ్.
ఇప్పుడు ఒక పొలిటీషియన్ లేకపోతే ఒక సెలబ్రిటీ మహేష్ బాబు, వాళ్ళు ఒక రకంగా నడవడానికి కారణం వాళ్ళకున్న ఆలోచనలే.
హ్మ్.
Otherwise they are ordinary human beings.
Yes.
కానీ వాళ్ళు ఒక ఆలోచన చేసి ఆ ఆలోచన నిరంతరం వాళ్ళు కాపాడుకుంటూ సజీవంగా ఉంచుకుంటూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆలోచన చచ్చిపోకుండా చేస్తూ వాళ్ళని ఇట్లా బిర్ర బిగుసుకున్నట్టు చేస్తున్నారు, నేను ఇది అని.
హ్మ్.
ఇప్పుడు ఈ తీగంత లాగితే ఇప్పుడు హర్ట్ అయ్యేది ఎవడు?
నేను.
అది అంటే ఎవడైతే తాను ఇది అని నిర్ణయించుకున్నాడో ఆ యొక్క ఫిలసాఫికల్ డిస్క్రిప్షన్కి ఎక్కడో గాయమైంది.
హ్మ్.
నిన్న ఒక యువకుడు వచ్చాడు. అతను ఏవో ఒక అమ్మాయిని అతను ప్రేమించాడు. ఇప్పుడు ఆ అమ్మాయి అతను ఏదో అన్నది, ఇతన్ని మంచివాడని ప్రూవ్ చేసుకోవాలన్న ప్రయత్నంలో డిస్టర్బ్ అవుతున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను ఆమె చెప్పినవన్నీ ఏమీ చేయలేదు, చేయకపోతే చేయలేదని తెలుసుకో. నువ్వు ఆమెను ఎందుకు కన్విన్స్ చేయాలనుకుంటున్నావు అంటే, అదే అంటారు కదా సూర్యబాబు కళలో ఆనందం చూడాలని, అట్లా ఎదుటి వ్యక్తి ముఖంలో చిరునవ్వు చూడాలి.
హ్మ్.
అవును నువ్వు గొప్పవాడివే, ఎవ్వడు చెప్పడు. నేను నిర్ణయించుకున్న అబ్బా నువ్వు గొప్పవాడు అని చెప్పను, ఇప్పుడు ఏం చేస్తావు? సో మనిషి చుట్టూ ఉన్న ఒక 5-6 మంది కనుక నిర్ణయించుకుంటే ఒక మనిషిని గోల్గుప్ప చేసేయచ్చు.
ఆ!
ఒక చిన్న జోక్ ఉంటుంది. ఒక ప్రొఫెసర్ చాలా పర్సనల్ డెవలప్మెంట్, పాజిటివ్ థింకింగ్ ఇట్లా చెప్పేవాడు. అందరికీ పాజిటివిటీ నేర్పిస్తూ ఉంటాడు అనమాట. స్టూడెంట్స్, ప్రొఫెసర్స్, ప్రిన్సిపాల్స్, డీన్ అందరు నిర్ణయించుకుంటారు, చూద్దాం ఇతని పాజిటివిటీ ఎంతవరకు ఉంది.
హ్మ్.
ఒకసారి అతను కాలేజీలో కారు దిగి వస్తుంటాడు. ఆ watchman, good morning sir, sir ఏమైనా హెల్త్ బాగాలేదా అడిగితే, I'm all right, I'm perfectly fine. ఏం లేదు సార్, కొంచెం వీక్ అనిపించారు అట్లా, ఏమనుకోకండి సార్, క్షమాకరం. ఏ పర్వాలేదు నీకే, పర్వాలేదు పర్వాలేదు. అతను లోపలికి వెళ్ళగానే ఎవరో ప్రొఫెసర్ వచ్చాడు. ఏం సార్ బాగున్నారా? ఏంటి సార్ రాత్రి తినలేదా, ఏమైంది, మోషన్స్ అయినా హెల్త్ బాగాలేదా సార్ మీకు, ఇట్లా అయిపోయింది అని. ఏ బాగానే ఉన్నానే, నువ్వు భలే ఉన్నావు. ఇట్లా మలుపు తిరిగే లోపు ఇంకొక లేడీ ప్రొఫెసర్ వచ్చింది. ఏం రావు గారు ఏమైంది మీకు ఇట్లా అయిపోయారు, ఇంత మంచిగా ఉన్నారు కదా.
హ్మ్.
నేను బాగానే ఉన్నా మేడం. లేదు బాగానే ఉన్న తర్వాత తన రూమ్లో కూర్చున్నానంట, చూసుకుంటున్నాడు, బాగానే ఉంది. డౌట్ వచ్చింది ఇప్పుడు మొట్టమొదటిసారి. Students, sir good morning sir, ఏమైంది సార్ ఇట్లా అయిపోయారు, హెల్త్ బాగాలేదా మీకు, అంత వీక్గా కనిపిస్తున్నారు మీరు, మీరు ఎట్లుంటారు సార్ అసలు, పాజిటివ్ థింకర్ మీరు, మీరు నెగిటివ్ థింకర్ లాగా కనిపిస్తున్నారు.
హ్మ్.
ఒక్కరోజు క్లాస్ చెప్పకపోతే రెస్ట్ తీసుకోండి సార్.
ఆ!
బాగాలేనంటే బాగానే ఉన్నబ్బా నేను, అట్లేం లేదు, వాయిస్ వీక్ అయింది. ఆ తర్వాత ప్రిన్సిపాల్ దగ్గరికి ఏదో అడుగుదామని పోతే ప్రిన్సిపాల్ అన్నాడు, ఏమయ్యారావు ఇట్లా ఏమైంది నీకు అనేసరికి కాళ్ళు వణికి ఇట్లా కూర్చున్నానంట. ఎందుకో నాకు కొంచెం బాగున్నట్లేదు సార్ ఈ మధ్య అన్నాడంట. అని మెట్లు దిగిపోతుంటే అందరు సపోర్ట్ ఉంటారట. ఓ పాజిటివ్ థింకర్ కాగా తుమారా పాజిటివ్ అంటే ఎవడేమన్నా నువ్వెవరో నువ్వు తెలుసుకుంటే ఇదంతా ఓన్లీ మేకప్ ఆఫ్ the మైండే.
Yes.
మేకపోతు గాంభీర్యం అంటారు కదా, ఓన్లీ యోగి మాత్రమే. ఎవడు అనని, ఎవడు అనకపోని, ఎవడు మెచ్చుకొని తిట్టని అతను స్థితప్రజ్ఞుడుగానే ఉంటాడు. ఎందుకంటే అతను భగవద్గీతలో చెప్పినట్టు అతను తన క్షేత్రంలో నిలబడ్డాడు. ఇక వేరే వాళ్ళ ఒపీనియన్స్తో తనకు సంబంధం లేదు. ఇప్పుడు ఎవరన్నా వచ్చి ఈ మధ్య మీరు బక్కగా అయ్యారంటే నీకు అట్లా అనిపిస్తుంది, శరీరం అన్న తర్వాత బక్కగా అవుతుంది, లావ్ అవుతుంది, నీవు ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. నేను శరీరంగా అని తెలుసుకుంటా అది బక్క నేను చిన్నప్పుడు గిత్తత్తుంటి, ఇప్పుడు ఇంత సాగాను, మొన్న ఇట్లా కనిపించాను, మొన్న ఏదో 5-6 రోజులు బాగా తిన్నట్టుందా, కొంచెం నిగారింపు వచ్చింది, 2 రోజులు తినలేదేమో సుట్టపోయింది, అయితే ఏమిటట? నా చైతన్యానికి, నా యొక్క జ్ఞానానికి, నా యొక్క ఆనంద స్థితికి ఏం సంబంధం అయ్యా? రాబోయే రోజుల్లో ఇంకా వీక్ అవ్వచ్చు, అయితే ఎందుకు వచ్చావు నువ్వు? నువ్వు కూడా చిన్నప్పటి నుంచి ఒకేలా ఉన్నావా? <laughs> లేవుగా. సో ఎవడైతే శరీరాన్ని చూస్తున్నాడో పట్టుకున్నాడో వాడు శరీరాన్ని చూస్తాడు, ఎవడైతే మనసును పట్టుకున్నాడో వాడు మనసులే చూస్తాడు, ఎవడైతే శరీరం మనసులు దాటి మూలాన్ని చూస్తాడో వాడు అందరిలో మూలాన్ని చూస్తాడు. ఇప్పుడు మన ఎంక్వైరీ అక్కడ తీసుకెళ్ళాలి, అక్కడ నిలబెట్టడం కోసం. సో శరీర మనోధర్మాలు క్రియేట్ చేసిన అన్ని అబద్ధాల నుంచి బయటపడడానికి చాలా రేర్గా ఒక స్టెప్ తీసుకుంటాడు. Because it is an arduous journey. ఒక్కొక్కసారి ఎలా అనిపిస్తుందంటే you are in a limbo. అంటే మనకి తెలుగులో ఒక త్రిశంకు స్వర్గం అంటారు. అంటే నా ఘర్కా నా ఘాట్కా, నువ్వు ఎక్కడో ఒక బేస్లెస్ అంబియన్స్లో నువ్వు అట్లా గాల్లో ఊగుతున్నట్టు నీకు అనిపిస్తుంది. Because you are enquiring into your own mind. ఇప్పటి వరకు క్రియేట్ చేసుకుని ఎన్నెన్నో ధారణలు నేను ఛాలెంజ్కి గురి చేస్తే, ఒకవేళ నిజంగా ఎంక్వైరీ చేస్తే ఏముంది, ఒక బ్లఫ్ అనేది ఒకటి క్రియేట్ చేసుకుని నేను ఇంతేనబ్బా, నేను ఇట్లే అంతే అనుకునే వాడికి ఏం ప్రాబ్లం లేదు భూమి మీద. అసలు నేను ఎవరు అది నిర్ణయించు తెలుసుకునే వాడికి చాలా సమస్యలు వస్తాయి. కానీ వాడు తెలుసుకున్న తర్వాత జీవితంలో ఇంకే సమస్య ఉండదు, because మూలంలో నిలబడ్డాడు కాబట్టి. అందుకని ఎక్కడ ఎంక్వైరీ చేయాలంటే మనిషి ఎక్కడో చోట హర్ట్ అవుతాడు ఫర్ the first time. అత్యంత అరుదుగా కోటిలో ఒక్కడు అప్పుడే మేల్కుంటాడు. కానీ చాలామంది అట్లా హర్ట్ అవుతూ క్షమాపణలు చెప్పించుకుంటూ, ఒక డిన్నర్లో వెళ్ళి సారీ చెప్తే కన్విన్స్ అవుతూ అట్లా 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 జీవితాన్ని సాగిస్తున్నప్పటికీ అట్లాంటి వాళ్ళలో మళ్ళీ 1% 2% అసలు ఏంది న్యూసెన్స్, అసలు why I'm getting hurt, నేను ఎందుకు బాధపడుతున్నా, ఎందుకు చింతిస్తున్నా? ఈ మూడే: చింతించడము, బాధపడ్డము, గాయపడ్డము. ఇది మానసికంగా మాత్రమే. శారీరకంగా యోగికైనా అదే దెబ్బ, నాకైనా అదే దెబ్బ, కుక్కకైనా అదే దెబ్బ. కట్టె తీసుకొని కొడితే ముగ్గురికి 6 రోజులు తగ్గుతుంది, జలుబు అందరికీ 6 రోజులు తగ్గుతుంది. కానీ మానసికమైన గాయం మీకు అయింది, ఒక్క క్షణంలో పోవచ్చు మీలో యోగి లక్షణం ఉంటే. ఇంకొకడు దరిద్రుడు ఉంటాడు, వాడికి 50 సంవత్సరాలు మోస్తూ ఉంటాడు, మోస్తే. ఇప్పుడు రాయలసీమ పగలంటే ఏంది?
మా నాయన పగ అంటే వాడు మోస్తున్నాడు దాన్ని అంతే. అసలు మెమరీ తీసేసినాం అనుకో, పగ లేదు, ప్రతీకారం లేదు, ఏ ఏ భావన ఏం లేదు. It's all in the memory.
హ్మ్.
మనిషి గుర్తించడు అది, మైండ్ నుంచి ఫ్రీ అయిపోవాలి.
అవును. నా 'నాని' మూవీ ఒకటుంటది. ఆ మూవీలో శివ అని రౌడీ ఉంటాడు విలన్.
అచ్చా,
వాడి మెమరీ పోతది లాస్ట్‌లో. వాడన్నీ మర్చిపోతాడు. అప్పటిదాకా రౌడీ దాదా అనేవాడు.
ఏదో సినిమాలో శ్రీహరి కూడా ఒక రోల్ చేశాడు.
ఆ!
వాడికి హఠాత్తుగా మెమరీ పోతుంది.
ఆ!
ఒక హీరోయిన్ కొట్టడానికి వచ్చి ఇట్లా కట్ట తీసుకొని ఇట్లా ఏదో అనే లోపు మర్చిపోతాడు. అరే కట్టెందుకుందిరా చేతులా, వాళ్ళందరికీ తెలుసు వీడికి మెమరీ వీకిందని. ఎందుకుందిరా కట్ట నా చేతులా అంటే ఊరికే తెచ్చుకున్నారండి అంటాడు.
ఆ!
సరే దీన్ని దాచిపెట్టి ఇప్పుడు ఉపయోగపడుతుంది. హీరో దగ్గరికి వెళ్ళి ఎలా ఏం చేస్తున్నారని మంచిగా మాట్లాడి నా చెల్లెలు చేసుకోవాలి అని పెళ్లి చేసిన తర్వాత మళ్ళీ గుర్తొస్తాంత, మళ్ళీ స్టార్ట్ వల్ల నా కొడుకుని చంపాలరా, ఇప్పుడు నా బిడ్డ నా చెల్లెలనే చేసుకున్నాడు వాడిని వదిలిపెట్టాడు అంటాడు.
హ్మ్.
మళ్ళీ తీరా అర్ధరాత్రి ఇట్లా పొట్టేసరికి చాకు తీసుకొని పోయేసరికి మళ్ళీ మర్చిపోతాడు.
ఆ!
చాకు ఎందుకు ఉందిరా, పండు లేదు ఏం లేదు, ఏం కోయడానికి తెచ్చాను చాకు అంటాడు. అట్లా ఇప్పుడు నేను ఒకవేళ ఇప్పుడు నేను చెప్పింది నా గురించే.
హ్మ్.
నేను ఎన్నో సంవత్సరాలు రకరకాల హర్టే అవ్వలేదు ఎప్పుడు.
హ్మ్.
సిటీకి వచ్చిన తర్వాత హర్ట్ అయ్యాను చాలాసార్లు.
హ్మ్.
దానికి కారణం ఎవరెవరు అనుకున్నా, కానీ నాకు ఒక టైంలో అనిపించింది,
హ్మ్. హ్మ్.
ఒకరోజు నేను ఎక్కడో రోడ్డు మీద కూర్చొని ఆలోచిస్తున్నా, ఇప్పుడు ఎవరు లేరుగా, మరి ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నా?
హ్మ్. హ్మ్.
అక్కడ స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు ఎవరు లేరుగా, అర్ధరాత్రి రూమ్లో ఒంటరిగా ఉన్నావు, ఒక ఆవిడ ఏడుస్తుంది, అక్కడ ఎవరు లేరుగా, బాధ పెట్టిన వ్యక్తి వెళ్ళిపోయాడు.
హ్మ్.
మరి ఇప్పుడు బాధపడుతూ అప్పుడు బాధపడ్డ వ్యక్తి ఏదో అన్నది, మాటకు మాట అయిపోయింది. ఆ తర్వాత 10 గంటల తర్వాత బాధపడుతుంది ఎవరు అంటే మనకున్న ఒక ఫాల్స్ ఐడెంటిఫికేషన్, అది దానికి తగిలినప్పుడు గాయం అంతే.
హ్మ్.
ఈ ఐడెంటిఫికేషన్ ఎట్లా పోవాలంటే చూడవలసింది ఏదేది నాదనుకుంటుంది, ఇంకా చాలా వస్తుంది.
హ్మ్.
సమస్త వేదవాంగ్మయం అంతా వచ్చి నీ ముందు నిలబడుతుంది.
<chuckles>
ఏదేది నీది అనుకుంటుందో అది నీది కాదనుకో, దేంతో అటాచ్మెంట్ పెట్టుకోకు, నిష్కామకర్మ చెయ్యి.
హ్మ్. హ్మ్.
ఎంక్వైరీ చేసిన వాడికి ఎండు లేదు.
పోల్చుకోవద్దు.
ఇది ఇలాంటిదంటే గురువు గారిని అడిగాడంట, నాకు ఈత నేర్పియండి గురువు గారు అంటే, చిన్న చితకెందుకురా సముద్రంలో ఈత కొట్టి నేర్పిస్తాను. సముద్రంలో ఈత కొట్టి నేర్పిస్తా కొట్టాడు గురువుగారి చేతి కింద చేపట్టుకున్నాడు. కొట్టనంత వరకు గట్టు మీద ఉన్నంత వరకు ఏ సమస్య లేదు. నీళ్ళలో దిగగానే నోట్లకు నీళ్ళు పోవచ్చు, ముక్కులకు పోవచ్చు, చెవులకు పోవచ్చు, చెవులు మంటలేసి ఏమైనా సంథింగ్ will happen.
ఆ! యాహ్!
కానీ ఒక ఉత్సాహం ఉంటుంది, ఎందుకు ఆ ఒడ్డుకి వెళ్దాం. ఇప్పుడు అతను ఈత నేర్చుకున్నాడు.
హ్మ్.
తర్వాత గురువుకి చెప్పాడంట, గురువుగారు నాకు ఈత వచ్చేసిందంటే కొడుకుంటే బో అన్నాడు.
హ్మ్.
వాడు కొడుతున్నాడు. సగం దూరం పోయిన తర్వాత వాడికి అలసట స్టార్ట్.
హ్మ్.
ఒక ఆధ్యాత్మిక ప్రయాణం చేసే వ్యక్తి పరిస్థితి ఎగ్జాక్ట్లీ ఇలా ఉంటుంది.
హ్మ్.
సగం దూరం పోయిన తర్వాత
హ్మ్.
అక్కడి నుంచి ఒడ్డు ఎంత దూరమో అక్కడి నుంచి వాడు స్టార్ట్ చేసింది అంతే దూరం ఉంటుంది.
హ్మ్.
90% వెనక్కి వస్తారు.
<laughs>
సేమ్ శక్తి వేస్ట్ అయినా కూడా హోప్ ఉంటుంది. అమ్మా అదొద్దురా బాబు, నా లైఫ్ అని ఇట్లా వెనక్కి వచ్చేస్తారు. ఒక్కడు ఇటు ఈదినా అంతే దూరము, అటు ఈదినా అంతే దూరము అని అనుకోన్న మరుక్షణమే వాడు కళ్ళు తెరిస్తే అటుపక్క గట్టు మీద ఉంటాడు. అంటే ఇది తాత్వికంగా ఆ ఒక్క స్టెప్ రిజాల్వేషన్ తీసుకుంటే వన్ is త్రూ.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇదేమంత పెద్ద విషయం కాదు.
హ్మ్.
కానీ మనిషికి మనకు చిన్నప్పటి నుంచి పరిచయం చేయని కారణంగా మనకున్న టూ మెనీ కండిషన్స్ వల్ల మనకు అట్లా అనిపిస్తున్నది.
హ్మ్.
లైఫ్ చాలా కాంప్లికేటెడ్, జీవితం చాలా కష్టం, ఇది ఒక మహాసముద్రం ఈదాలి, అంత అజ్ఞానం వల్ల మాటలు. ఏ సముద్రం లేదు, నువ్వే రకరకాల పెంటలు అన్కాన్షియస్గా పెట్టుకొని రకరకాల ప్రామిసులు చేసి అవి ఫుల్ఫిల్ చేయలేక ఎవరెవరు మొహాల్లో ఆనందం చూడడానికి నంగివేషాలు వేస్తూ నేనంటే ఇదని నిర్ణయించుకొని దాన్ని నిరంతరం గాయపరుస్తూ ఇట్లా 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 నీ చుట్టుపక్కల ఉన్నవాడు నిన్ను కించపరిస్తే తట్టుకోలేక, ఒక లిబరల్గా ఉండలేక, స్వేచ్ఛను అనుభవించలేక అట్లా రకరకాలుగా చివరికి జీవితం అంతా వేస్ట్ అనే భావన కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఎక్కడ ఎంక్వైరీ చేయాలంటే ఎక్కడైతే గాయపడ్డాడో మనిషి అక్కడ మేల్కోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రకృతిలో ఫిజికల్గా గాయపడ్డమే ఉంది, మానసికంగా గాయపడ్డం అసలు ప్రకృతిలో ఏ ప్రాణికి లేదు.
హ్మ్.
ఏ కోతి గాయపడదు, ఏ కోతి పగబెట్టుకోదు.
హ్మ్. హ్మ్.
నేను ఒక సినిమా చూసిన, అందులో నాగుపాము హీరో, నాగుపాము ఆ సినిమాలో నాగపాము కాదు, పాత సినిమా అది, కోడి రామకృష్ణ సినిమా తీశాడు.
హ్మ్. హ్మ్. నోము? ఆ! ఆ!
అందులో అప్పుడు ఊర్లో ఉన్నా నేను, నాగపాములు ఉంటుంది, నాగపాము వెంటాడుతూ ఉంటుంది, వెంటాడుతూ ఉంటుంది, వెంటాడుతూ ఉంటుంది, చివరికి నాగపాము ఏదో చేస్తుంది.
ఆ! ఆ!
అప్పుడు ఇంటర్వ్యూలో కోడి రామకృష్ణ అడిగారు, సార్ అంటే ఆ విలేకరి యొక్క తెలివి అది, అసలు ఒక పాముకి ఎట్లా ట్రైనింగ్ ఇచ్చారు, ఒక పాము సినిమా అంతా ఎలా యాక్ట్ చేసిందంటే ఏ ఊరికి పోతే ఆ ఊరిలో పాము పట్టుకున్నాం మేము.
ఆ! హ్మ్. హ్మ్. <laughs>
ఎందుకంటే పాము మనం మనిషినేమో రూపము కళ్ళు ఇదంతా గుర్తుపెట్టుకుంటాం, ఎప్పుడన్నా పక్షిని అట్లా గుర్తుపెట్టుకుంటాం మనం?
లేదు.
అన్ని పక్షుల్ని పక్షులుగా చూస్తాం, అంతేగాని ఇది ఈ పక్షి మహా అంటే రంగులు చూస్తామేమో, కానీ మనిషినే డీటెయిల్స్లోకి వెళ్ళి చూస్తాం, because Nani వచ్చింది కాబట్టి.
అవును. అవును. హ్మ్.
ఆ పాముని చూస్తుంటే మనం పాముని చూస్తాం, కానీ అది ఏ జాతి పాము, అది ఇట్లా పడుగుంటే చాలు.
అవును.
అందుకే ఒకసారి పాము పగబడితే అది ఏ ఊరికి పోయినా పడితే నీకు పాము గుర్తులేదు కాబట్టి ఏ పాము కనిపించిందో ఆ పామే వెంటాడు వస్తే మనిషి అనుకుంటాడు.
అవును.
పాముకి అంత తెలివి లేదు బేసికల్లీ. అట్లా ఇది నా observation sir.
హ్మ్.
It really helps.
హ్మ్.
కానీ కాస్త ఓపిక ఉండాలి, అంటే అడపాదడపా ఎంక్వైరీని తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత రకరకాలుగా జీవిస్తూ రకరకాల వ్యక్తులతో మాట్లాడుతూ ఎక్కడ హర్ట్ అవుతుందో గుర్తించగలగాలి.
హ్మ్. హ్మ్.
దానికి కారణం ఏంది? నీ గురించి నువ్వు ఏర్పరచుకున్న పూర్వపు ధారణలే.
హ్మ్.
ఇదొకటి. ఆ పూర్వపు ధారణల వల్ల నీకు ఒరిగింది ఏమిటి?
హ్మ్.
ఆ పూర్వపు ధారణలు పోతే నీ పరిస్థితి ఏమిటి?
హ్మ్. హ్మ్.
వీటన్నిటికీ జవాబులు దొరికిన రోజు మైండ్ కుల్లం కుల్లా ఓపెన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనిషికి ఐడెంటిటీ లేకపోతే బతకడం కష్టమన్న భావన ఉంది కాబట్టి నోబడి ఎంక్వైర్స్.
హ్మ్.
కానీ ఐడెంటిటీ లేకపోతే బతకడం చాలా బాగుంటుంది, జీవించడంగా మారిపోతుంది, హాయిగా ఉంటుంది.
హ్మ్. ఆనందంగా.
అసలు కుక్కెంతో నీవంతే ఎగ్జిస్టెన్స్లో మనిషి ఏం స్పెషల్ కాదు.
బ్లెస్. హ్మ్.
ఆ మనిషి ఏ విషయంలో special? In the realm of creation, క్రియేటివిటీలో మనిషి ఒక్కడు ప్రత్యేకం.
హ్మ్.
వాడు పెయింటింగ్ చేయగలడు, పాడగలడు, సృష్టించగలడు, డెస్ట్రాయ్ చేయగలడు.
వాడే బాంబు తయారు చేస్తాడు, వాడే బాంబులు వేయొద్దని కమిటీలు పెట్టుకుంటాడు, వాడే తుపాకీ తీసి తయారు చేసిండు, వాడే మళ్ళీ తుపాకీ తేవడానికి కలిసి జైలు వేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Everything he created.
హ్మ్.
వాడే రూల్స్ పెట్టాడు, వాడే బ్రేక్ చేస్తాడు. సో మనిషి ఓన్లీ రెల్మ్ ఆఫ్ మైండ్లో అంతులేని ప్రగతి సాధించాడు, అందులో ఏ సందేహం లేదు. కానీ if you just remove the mind, there is no difference between any entity, any other entity on planet earth and human being.
హ్మ్.
అందరు ఒక్కటే. సో ఆధ్యాత్మికత అంటే ఏంది? మనసు లేని స్థితికి వచ్చి నిలబడ్డమే. అంటే అర్థమైంది, ఫాల్స్ ఐడెంటిఫికేషన్ పోయి రియల్ ఎగ్జిస్టెన్స్, రియల్ ఐడెంటిఫికేషన్ వచ్చింది.
హ్మ్.
అదేంది? You are nobody.
హ్మ్.
ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు నేను ఒక విషయం తెలిసిన వాడిగా మాట్లాడవచ్చు, కానీ అది అహంకారంగా మార్చుకోవడానికి మాట్లాడట్లే.
హ్మ్.
మీ చేత ఆహా ఊహ అనిపించుకోవడానికి కాదు, మీరు అడిగిన దానికి చెప్తున్నాను, మీరు ఎలాగైనా తీసుకోవచ్చు,
హ్మ్. అవును.
అంతే తప్ప నేను ఇది, నేను అందరు నా మాట వినాలి, అసలు నేను వచ్చినప్పుడు అందరు నా దిక్కు చూడాలి, ప్రతిదీ అడ్డమే. అసలు నువ్వు వచ్చావు, నువ్వు వెళ్ళిపోతావు, జనాలు చూస్తే ఏంటి, చూడకపోతే ఏంటి, వింటే ఏంటి, వినకపోతే ఏంటి, నువ్వు పాడినప్పుడు జనాలు వింటే ఏంది, వినకపోతే ఏంటి, కుచ్చు ఫరక్ పడతా.
హ్మ్. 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 హ్మ్.
కానీ మనిషి అట్లాంటి వాటిని ఇరికిపోయి మెల్లమెల్ల మెల్లగా తన మానవ సంబంధాన్ని తానే క్లిష్టం చేసుకున్న వాళ్ళు కొందరు.
హ్మ్.
లేదా కొందరు ఏం చేస్తారు, డబ్బున్నవాడు తన చుట్టూ కోటరీ ఏర్పాటు చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ముందే ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, ఆయన రాగానే చూడాలి చూడండి, ఆయన రాగానే నమస్తే పెట్టాలి చూడండి, ముందే ఫిక్స్ చేస్తే.
హుహు.
ఇప్పుడు ఉదాహరణకి ఐజీ ఆఫీసర్ ఉన్నాడు, ముందే ఆ పేషీలకు వెళ్ళగానే, ముఖ్యమంత్రి పేషీలకు వెళ్ళగానే, ఎవరు వెళ్ళారా మీరు ముఖ్యమంత్రి పేషీలకు?
హ్మ్. వెళ్ళలేదు.
నేను కొందరు ముఖ్యమంత్రుల దగ్గరికి పర్సనల్గా వెళ్ళి కలిసిన సందర్భంలో మొత్తం మన బ్రెయిన్ వాష్ చేసేస్తారు.
హ్మ్.
ఆయన ముఖ్యమంత్రి గారు వస్తే ఎలా నిలబడాలి, ఎంత గ్యాప్లో నిలబడాలి, ఆయనతో మాట్లాడితే ఎలా మాట్లాడాలి, ఎవ్రీథింగ్ ఫిక్స్డ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ముఖ్యమంత్రి డిస్టర్బ్ అయ్యే అవకాశమే లేదు.
హ్మ్.
ఏం సార్ మంచిగా ఉన్నారా అని అనలేము మనం, అసలు అది లేనే లేదు.
హ్మ్.
అట్లనే స్వామీజీని కలిసినప్పుడు ముందే ఫిక్స్ చేస్తారు. ఒక పెద్ద స్వామీజీని నేను కలిసా, చివరిగా మాట, ఆయన ఒక 5 నిమిషాలు కలుస్తున్నప్పుడు వాళ్ళ అనుయాయులు నా దగ్గరికి వచ్చారు, అసిస్టెంట్ స్వామీజీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక స్వామీజీని మీరు ముట్టుకోవద్దు అని చెప్పారు నాకు.
హ్మ్. హ్మ్.
నేను అన్నాను, నేను ఒక విషయం చెప్తా, ఏమనుకోవద్దు, మీ స్వామీజీ చెప్పండి నన్ను ముట్టుకోవద్దని అని నేను చెప్పాను.
హ్మ్.
ఆశ్చర్యపోయా నేను అందుకు ఆశ్చర్యపోతున్నావు, అరే నాకు కూడా రూల్స్ ఉన్నాయి బై, నేను ఎవరిని ముట్టుకోను,
హ్మ్. హ్మ్. హ్మ్.
కోటి రూపాయలు ఇచ్చినా ముట్టుకోను మీ స్వామీజీ నేను, కానీ ఆయన నన్ను ముట్టుకుంటాడేమో, I don't allow.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మీరు ఇది కూడా చెప్పండి, ఎందుకంటే మ్యూచువల్ ఏదైనా.
అవును.
అంటే ఇట్లా చూశాడు.
హ్మ్.
తర్వాత నా పక్కన ఉన్న వ్యక్తి కొంచెం షాక్ తిన్నాడు, అట్లా ఎందుకు మాట్లాడతాను అంటే, ఇప్పుడు రానివ్వరా, నేనేం తప్పు మాట్లాడానయ్యా, ఆయన వాళ్ళు ఆయన ఇన్స్ట్రక్షన్ చెప్పాడు, నేను నా ఇన్స్ట్రక్షన్ చెప్పాను, కలుస్తున్నాం కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆశ్చర్యం అంటే ఎవరెవరు ముట్టుకోలేదు.
హ్మ్.
మీటింగ్ సక్సెస్ఫుల్ అయింది. అంటే ఇదే అహంకారంతో చెప్పింది కాదు, నేను ఎవరు ముట్టుకోను.
వాళ్ళు ఎందుకు ముట్టుకోవద్దంటారు అట్లా?
రకరకాల కారణాలు. అంటే ఎవడైనా మానవ జన్మ జంతు జన్మ ఒకటే, మైండ్ తీసేస్తే అనుకున్నాం కదా, యోగి జన్మ.
హ్మ్. హ్మ్.
కానీ ఎవడైతే ఒక గ్రేటెస్ట్ మైండ్ ఉన్నవాడికి గ్రేటెస్ట్ లక్ష్యాలు కూడా ఉంటాయి.
హ్మ్.
సో అట్లా గొప్ప గొప్ప లక్ష్యాల్లో పనిచేసేవాడు అర్ధంతరంగా మరణించడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్.
అతని మనస్సు తన లక్ష్యం నుంచి పక్కకు జరగడానికి వీల్లేదు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఒక హ్యూమన్ అన్నది అది ఒక ఎలక్ట్రికల్ బాడీ, ఇది దీనికంటూ ఒక విద్యుత్ క్షేత్రం ఉంది.
హ్మ్. హ్మ్.
ఒక నెగిటివ్ పర్సన్ ఎవడన్నా ముట్టుకున్నాడు అనుకో, కొంత ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
అంటే ఇదేం హైపోథిసిస్ కాదు, అంటే జస్ట్ ఇప్పుడు ఉదాహరణకు నాకు ప్యూర్ నెగిటివ్ బాడీ అనుకో, I should not touch anybody.
అరా. హ్మ్. హ్మ్.
అందుకే మనం జ్వరం ఉన్న వాళ్ళని ఐసీయూలో పెడతాం, ఎందుకు ముట్టుకోవద్దు?
హ్మ్.
మనం ఏమన్నా కరప్ట్ అవుతుంది, మన అక్కడ సెన్సిటివ్ కాబట్టి మనం గుర్తించగలుగుతున్నాం ఐసీయూలో intensive.
వా హ్మ్. హ్మ్.
Otherwise every human is affected by another human being.
హ్మ్.
Mind effect అయినా కాకపోయినా బాడీ డిస్టర్బ్ అయ్యే ప్రమాదం ఉంది.
హ్మ్.
తర్వాత వాళ్ళు సర్వసంగ పరిత్యాగులు, అట్లాంటి వాళ్ళు అమ్మాయిలు వచ్చినప్పుడు దూరంగా ఉండి మాట్లాడతారు, కళ్ళలో కళ్ళు పెట్టి చూడరు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? వాళ్ళకు ఒక లక్ష్యం ఉంది, మంచిదే, అది గృహస్థులు చేయవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే కదా ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళని ముట్టుకోరు, అందరు నా సిస్టర్స్ అంటారు, ఎందుకు ముట్టుకోకూడదు అంతే.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఇప్పుడు చిన్నజీయర్ స్వామిని కలిసినా లేకపోతే కంచి కామకోటి పీఠాధిపతిని కలిసినా they don't even చేయి అడ్డం పెట్టుకుని మాట్లాడాలి.
హ్మ్.
చూశారు ఎప్పుడన్నా?
హ్మ్.
చూసినారు బాలు? That is the rule.
plus వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకోవాలంటే సర్టెన్ అమౌంట్ పే చేయాలి.
అది వేరు, అది బిజినెస్. ఎందుకంటే వాళ్ళ టైం వాల్యుబుల్ కాబట్టి you have to pay.
అది. okay.
నీకు ఇంటర్వ్యూ కావాలా, don't think about money, అది వేరే సంగతి.
హ్మ్. హ్మ్.
చేయి ఎందుకు అడ్డం పెట్టుకుని మాట్లాడాలి? వాళ్ళ జీవితకాలం ఆరోగ్యంగా ఉండాల్సిన శరీరాలు అవి.
హ్మ్.
నువ్వు ఏదేదో తిని నీ యొక్క బ్యాక్టీరియా వాళ్ళకి ఎందుకు?
హ్మ్.
అందుకని చేయి అడ్డం పెట్టుకుని మాట్లాడితే ఒక స్మెల్ కానీ బ్యాక్టీరియా కానీ it will stop.
హ్మ్. హ్మ్.
అందుకని these measures are important.
హ్మ్.
ఇంకోటి, వాళ్ళు ఎవరు నీళ్ళు పడితే వాళ్ళు తాగరు, ఎవరు బెడ్ మీద పడితే వాళ్ళు బెడ్ మీద పడుకోరు.
హ్మ్.
ఎందుకు? మీకు కూడా ఒక గొప్ప లక్ష్యం వచ్చి మీ చుట్టూ 1,00,000 కోట్ల బిజినెస్ ఉందనుకో, మీరు ఎట్లుండరు.
హ్మ్.
మీ చుట్టూ ఖచ్చితంగా మిమ్మల్ని నిరంతరం కాపాడుకునే వాళ్ళు ఉంటారు. మీరు ఏ ఆహారం తినాలో మీరు నిర్ణయించుకుంటారు, చుట్టుపక్కల సమాజం నిర్ణయిస్తుంది. ఇప్పుడు you are not an ordinary man.
హ్మ్.
ఇప్పుడు ప్రధానమంత్రి ఉన్నాడు, ఏది పడుతుంది ముట్టుకుంటాడు ఏంది?
హ్మ్. హుహు. లేదు.
ఆయన అనుకున్నా కూడా ఇట్లా ముట్టుకొని పక్కకి జరగవలసిందే. దేది ముట్టుకోవాలో ముందే అదంతా శానిటైజ్ చేస్తారు, చేసిన తర్వాతనే ముట్టుకోబడతారు తప్ప ఎవరైనా ప్రధానమంత్రి దగ్గర కాళ్ళు మొక్కుతారు లేదా ముట్టుకుంటారు, హగ్ చేసుకుంటారు.
హ్మ్.
Everything is being sanitized.
హ్మ్.
అది అనివార్యం, అనివార్యం.
హ్మ్.
ఇప్పుడు రమణ మహర్షిని ఎవరు ముట్టుకోరే.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి ఏదైనా ఉన్నత ప్రమాణంతో కనిపించినప్పుడు అతనుకున్న శక్తి క్షేత్రం ఏదైతే ఉంటుందో ముట్టుకోనివ్వదు.
హ్మ్.
అది మీరు చెప్పక్కర్లే. అదేమో అధికారంలో ఉన్నారు కాబట్టి ఆబ్వియస్గా they will be cordoned by police officers, లేకపోతే స్వామీజీలు అనుకో వాళ్ళ చుట్టూ అనుయాయులు ఉంటారు అదంతా.
హ్మ్.
అట్లా కాకుండా సాదాసీదా మనిషి అయినప్పటికీ మీకంటూ జీవితంలో స్పష్టత వచ్చి మీలో స్థిరత్వం ఎస్టాబ్లిష్ అయింది మరుక్షణం మీరు ఒక విద్యుత్ క్షేత్రంగా మారతారు.
హ్మ్.
ఇది అనివార్యం అది.
హ్మ్.
అందుకని ముట్టుకున్న గౌరవంగానే ముట్టుకోబడుతుంది, నలిపేయబడదు.
హ్మ్.
ఎవడన్నా కొంత డిస్టెన్స్లోనే మాట్లాడతాడు. ఇది నా అనుభవం కూడా చెప్తున్నా, ఎవరికి చెప్పను నాకు గౌరవం అని, కానీ నాకు అందరు రెస్పెక్ట్ ఇస్తారు.
హ్మ్.
నేనేం కోరుకోను, బట్ అది ఇవ్వబడుతుంది because ఆఫ్ మన కండక్ట్ కావచ్చు, By default.
హ్మ్. అది. బై డిఫాల్ట్.
అందుకని ఇట్లా ఎంక్వైరీ చేస్తే బాగుంటుందని మళ్ళీ ఎప్పుడైనా దీన్ని ఫర్దర్గా మాట్లాడుకుందాం.
హ్మ్. హ్మ్. మాట్లాడదాం.
<laughs> సరే మరి, thank you so much.
Thank you.